నేను ఇదే చెప్పాను నేను మీకు షాప్లో.
ఓకే, జేఆర్సీఎం కనకమ్మ మేడం, కొత్తది కుష్ డ్రింక్ అనేది ఉంది కనకమ్మ మేడం చేతిలో. మరి దాని గురించి వివరిస్తారు.
సరే.
జేఆర్సీఎం స్టార్ట్ చేయండి.
జేఆర్సీఎం సార్ ఫోటో కనిపించలేనట్టుంది.
కనిపిస్తుంది, కనిపిస్తుంది, మాట్లాడండి.
కనిపిస్తుందా? జేఆర్సీఎం మన ఆర్సీఎం కుస్కుస్ డ్రింక్ కొత్తగా వచ్చింది. అంటే మీరంతా తీసుకున్నారో లేదో నాకు తెలీదు. అయితే నిన్నే మనకి పెందుర్తి షాప్లోకి రావడం జరిగింది. ఒక గ్లాస్ కి ఒక మూత వేస్తే చాలా స్వీట్ గా ఉంది. తర్వాత ఏంటి పుదీనా తిన్నట్టు ఫీలింగ్ కూడా పుదీనా కలరే వస్తుంది ఈ డ్రింకు. దాంతో పాటు మనం కొంచెం తాగిన తర్వాత చాలా బాగా కూల్ అవుతుంది. ఇంకా భోజనం కూడా తినాలని అనిపించలేదు. ఎండకైతే మంచి ఎనర్జీగా ఉంది, కూల్ గా ఉంది. ఏదో బయట డ్రింక్ కానీ ఏదైనా తీసుకుంటే తాగినప్పుడే కొంచెం చల్లగా ఉంటది, తర్వాత ఏమో స్వీట్ నోరంతా కూడా మళ్ళీ ఏమైనా వాటర్ తాగేయాలనిపిస్తుంది. మన డ్రింక్ తాగాక చలవలాగా మళ్ళీ మనకి నోరు నుంచి దాహం రాకున్నా కూడా మంచి చలవ వస్తుంది. ఈ డ్రింక్ తాగాక చాలా బాగుంది. మళ్ళీ మనకి వెంటనే కూల్ కూడా మంచి చల్లగా అనిపిస్తుంది. కంటి కానీ కడుపులో కానీ మంచి చాలా బాగా అనిపిస్తుంది. మళ్ళీ బయట ఒక డ్రింక్ ఏదైనా ఇప్పుడు ఒక వాటర్ బాటిల్ కొన్నా కానీ 20 రూపాయలు ఒకసారి ఇలా తాగేసి పడిచేస్తాం. కానీ ఇది 145 రూపాయలు పడింది మనకు డిపి రేటు. 25 మందికి కల్పించాను నేను. కూల్ వాటర్ ఇక్కడ ఫ్రిడ్జ్ లో పెట్టి కొనుక్కున్న పక్కన ఫ్రిడ్జ్ లో పెట్టి కొంచెం కలిపేసి నిన్న మీటింగ్ లో ఇచ్చాను. వచ్చిన వాళ్ళందరికీ కూడా టేస్ట్ చేపిస్తున్నాను. కొంచెం కూల్ వాటర్ తీసుకొచ్చి మామూలు వాటర్ లో అయితే కొంచెం దీని టేస్ట్ ఏం తెలియట్లేదు, కానీ కూల్ వాటర్ లో కలిపితే చాలా బాగుంది. మాకు కావాలండి అని అందరు కూడా ఇప్పుడు 10 డ్రింకులు ఆర్డర్ కూడా వచ్చాయి. మా దగ్గర లేవు చూపించి బాగుందంటే తెస్తామండి అని ఏదో అలా చెప్తున్నాను. లేవు కాబట్టి అలా చెప్పిస్తాను. డిపోలో ఉన్నాయి, ఇంక ఇక్కడికి రాలేదు. ఒకటే తెచ్చారు. ఆ ఒకటి మనం కూడా ఎలా ఉందని చూసి ఇప్పాను. చాలా బాగుంది. కొత్త వాళ్ళు కూడా కస్టమర్ వచ్చిన వాళ్ళు నిన్నటి నుంచి ఈ రోజు వరకు ఎవరెవరు వచ్చారో వచ్చిన వాళ్ళందరూ ఈ కస్టమర్ బయట వాళ్ళు అవనియండి, మన డిస్ట్రిబ్యూటర్లు కానీ లేదా ఇంకెవరైనా వచ్చినా సరే ఇలా టేస్ట్ ఒక డ్రింక్ తాగండి అంటే ఇప్పుడు వాటర్ చల్లగా ఉండేసి ఇస్తే ఎవరిచ్చినా తాగాలని మనసుకు కూడా ఈ ఎండకు అలా ఉంది. దానికి తోడు డ్రింక్ వేసి కల్పిస్తే వాళ్ళకి అబ్బా బాగుందండి, ఎంత బాగుంది, మీ కంపెనీలో ఇవి కూడా ఉంటాయా అని అడుగుతున్నారు. అంటే ఈ ఎండాకాలం అన్నాలో కూడా నా దృష్టి ఏంటంటే నిన్నటి నుంచి ఈ రోజుకే డజన్ డ్రింకులు అడిగారు. అంటే ఇవి ఒక్కటే చేంజ్ చేయొచ్చు వచ్చే నెల ఈ నెల అనేసి నాకైతే చాలా బాగా ఈ డ్రింక్ మీద మంచి స్కోప్ వచ్చింది. రేపు నుంచి డిపో ఆపిస్తారు కాబట్టి ఇప్పుడు వచ్చే బండిలో కనీసం మరి ఎన్ని వచ్చాయో డిపోలో నాకు తెలియదు, అందులో కొన్ని నాకు ఇవ్వమని చెప్పేసి అన్ని షాపుల్లోకి కూడా ఫోన్ కూడా చేసి చెప్పాను, బాగుంది ఈ డ్రింక్ తెప్పించుకోండి అని. అందరూ పెట్టామని అంటున్నారు. కాబట్టి మనం కూడా టేస్ట్ చేపించి చూపిస్తేనే ఎవరికైనా ఈ వస్తువు తాలూకు విలువ తెలుస్తుంది, కొనడానికి కూడా వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటది. మనం కూడా ఈ డ్రింక్ ఇచ్చాక ఇంకొక వస్తువు కోసం చెప్పకపోయినా వాళ్ళు అడుగుతారు, అలాగ అలవాటు అవుతుంది. కొత్త వాళ్ళకు కూడా మనం రిఫర్ చేద్దాం. చాలా బాగుంది. RCM లో ఏ వస్తువు వచ్చినా మన సక్సెస్ కోసమే, మనం ఆనందంగా ఏ విధంగా అయితే మనం చేసుకోగలమో ఆ విధంగా ఉన్నాయి ప్రోడక్ట్స్ కూడా. చాలా బాగుందండి. అన్ని డ్రింకుల మీద ఇది బాగుంది అంటున్నారు. అంటే ఒకటిని మించిన ఒకటి ప్రోడక్ట్ అంత బాగా తయారు చేస్తున్నారు కంపెనీ. ఇంకా ఉన్నట్లో కొంచెం స్వీట్ వేసుకోవాల్సిన అవసరం ఉండేది ఇందులో, అది కూడా లేదు. స్వీట్ అక్కర్లేదు. నేను తెలుగులో కూడా చూస్తేనే ఎంతో మంచి కూలుకి మంచి డ్రింక్ అని చెప్పేసి తెలుగులో కూడా చూసారు. మనం ఏంటంటే ఈ ఒక్క డ్రింక్ తోనే రేపు వచ్చే నెల అంతా చాలా చక్కగా వ్యాపారం చేసుకోవచ్చు. జేఆర్సీ.
అయితే కుష్ కుష్ అనే డ్రింక్ ని ఇప్పుడు మీరు ఎంతమంది కల్పించారు అందులో? 25?
25 మందికి ఇచ్చాను.
ఇంకా ఉంది, ఇంకా ఉంది, ఇంకా ఉంది. అంటే అంటే ఇంకో 10-15 మందికి 10 మందికి ఇవ్వచ్చు.
ఇంకా ఉంది సార్. 10 మందికి వస్తుంది ఎక్కువగా ఇస్తున్నానా.
సరే పోనీ ఐదుగురికి వచ్చినా కానీ 30 మెంబర్స్కి ఇచ్చారన్నట్టు.
ఐదుగురు కాదు సార్, ఎక్కువ వస్తుంది.
10 మంది
25 మంది 30 మందికి వస్తుంది.
అంటే ఒక గ్లాస్ డ్రింక్ 5 రూపీస్ కంటే కూడా తక్కువ పడుతుంది.
5 రూపీస్ కన్నా తక్కువ పడుతుంది.
తక్కువ పడుతుంది.
మళ్ళా టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు నిమను ఏవో టాటా గ్లూకోజ్ వచ్చాయి కదా, అవి చిన్న గ్లాసు ఒకసారి కప్పు తీసాక తాగితే రెండోసారి తాగితే గొంతుకు కూడా దిగదు, అలా అయిపోతూ ఉంటది. 10 రూపాయలు. అలాగే ఫ్రూటీ తీసుకున్నా కూడా అంతే, అది కూడా నా పంచదార. అమ్మని కిరాణా షాప్ ఆయనే చెప్పారు మొన్న ఒక రోజు మర్చిపోయి వెళ్ళిపోయాను డ్రింక్ తీసుకుంటే మా మనవలకి, ఇది కఫం పడుతుంది కదమ్మా ఎందుకు తీసుకుంటున్నావు అని కిరాణా షాప్ ఆయన చెప్పాడు నాకు. అంటే బాగా క్లోజ్ గా ఉంటారు. మరి ఏదో ఒకటి తాగకపోతే చూస్తారు బాబు మర్చిపోయి వచ్చేసానని చెప్పేసి తీసుకున్నాను. మరి అలాంటి డ్రింక్ మంచిది కాదని కిరాణా షాప్ వ్యాపారం చేసుకున్న ఆయనే చెప్పినప్పుడు మరి మన డ్రింక్ ఎంత మంచిది, వాళ్ళతోనే చదివించి ఇవ్వచ్చు, కనీసం 5 రూపాయలు కూడా పడలేదు, 145 రూపాయలు పడింది. 30 మంది పుష్కలంగా తాగితే, ఇంకా తక్కువ తక్కువ ఇవ్వాలంటే 35 మంది వరకు కూడా వస్తుంది. కూల్ వాటర్ లో తాగితేనే దీన్ని చాలా బాగుంది. మరి ఇంత మంచి వస్తువు మనం సేల్ చేయొచ్చు ఎవరికైనా గర్భంగా వచ్చిన వాళ్ళకి కూడా. ఇప్పుడు 10 మందికి రోజు ఎండాకాలం అన్నంత మంచినీళ్ళు ఇస్తే ఎంతో మంచిది. భోజనం పెట్టలేకపోయినా కనీసం మంచి వాటర్ కూర్చోబెట్టి ఇవ్వగలిగే మనస్తత్వం మనకు ఉండాలి. దాంతో పాటు ఉట్టి వాటర్ ఇవ్వకుండా మన RCM కోసం పరిచయం చేసుకోవడానికి కూడా నాకు చాలా బాగా నచ్చింది. అందుకోసమని నేను వీళ్ళు వాళ్ళు లేదా RCM కొనే వాళ్ళని కాదు, ఎవరు కనిపిస్తే వాళ్ళ కింద పిలిచి వాటర్ కల్పించేస్తున్నాను నిన్నటి నుంచి. అంటే ఇంత మంచి అవకాశం అనేది మనకి రావడం నిజంగా మన అదృష్టం.
ఇంకా కొంచెం మీరు సాయంత్రం పూట షాప్ ముందర ఒక టేబుల్ వేసుకుని కూర్చొని దారుణ పోయే వాళ్ళకు ఒక కల్పించారంటే ఇంకా బాగుంటుంది.
బాగుంటుంది సార్. కుండలో పెట్టుకొని ఇస్తాను, అలాగా కూడా చేస్తాను. సాయంత్రం చాలా బాగా అందరికీ కూడా మంచి దాహంగా ఉంటది. ఆ టైంలో ఇవ్వాలి. భోజనం ఇక్కడ తెచ్చి మనం చేయలేకపోవచ్చు, కానీ ఈ వాటర్ ఇవ్వడానికి అయితే నిన్నటి నుంచి నేను కూడా మంచి సంకల్పం పెట్టిస్తాను. పంచదార అవన్నీ కలిపి ఇవ్వడం ఇదంతా అనిపించేది. ఇప్పుడు అది అవసరం లేదు. ఒకవేళ చిన్న నిమ్మకాయ, బాగా పండు నిమ్మకాయ వేస్తే ఇంకా టేస్ట్ ఇంకా బాగుంది. అలా కూడా చక్కగా చేస్తున్నాను, చాలా బాగుంది. వాటర్ కూడా ఫ్రిడ్జ్ లో పెట్టాను, మళ్ళీ ఎవరు వస్తే వాళ్ళు అలా కలిపి ఇస్తూ ఉంటాను అనమాట. నిన్న నుంచి 15 బాటిల్ కల్పించాను, వాటర్ బాటిల్. కొన్ని కొన్నాను, కొన్ని ఏమో డ్రింక్ వేరే వాళ్ళతో పెట్టించాను. మన దగ్గర ఫ్రిడ్జ్ లేదని ఫ్రిడ్జ్ కూడా తీసుకుందాము. అలాగే ఏంటంటే అంత మంచి వస్తువు మన దగ్గర ఉన్నప్పుడు మనం ఎలా చేసుకోవాలన్నా మన చేతిలో ఉంది RCM వ్యాపారం.
జై RCM.
Sir.